ఈ వీడియోను వీక్షిస్తున్న అందరికీ మన ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామంలో శుభాలు. ప్రవక్త్రులు అనగా దేవుని వాక్కును ప్రకటించేవారు మరియు ప్రవచించేవారు. బైబిల్లో ప్రవచించే పురుషులను ప్రవక్తలని, ప్రవచించేటువంటి స్త్రీలను ప్రవక్త్రీలని పిలుస్తారు. బైబిల్ గ్రంథంలో నిజదేవుని ప్రవక్తలను మనం చాలామందిని చూడగలం. వారిలో ఎందరి గురించో మనం ఇప్పటికీ ఎన్నో సందర్భాల్లో వినే ఉంటాం. అయితే ప్రవక్తల గురించి మనం అనేక సందర్భాల్లో విని ఉంటాం, కానీ ప్రవక్త్రీలను గురించి మనం చాలా తక్కువ సందర్భాల్లో మనం విని ఉంటాం. అయితే ఇప్పుడు మనం స్త్రీ ప్రవక్త్రీలను గురించి మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో కల్లా చెప్పబడినటువంటి ప్రవక్త్రీలు ఎంతమంది ఉన్నారు, వారు ఎవరు, వారిని గురించినటువంటి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తంగా మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే పాత నిబంధన క్రొత్త నిబంధనలో కలిపి మనం చూసినట్లయితే ప్రవక్త్రిణులు 10 మంది ఉన్నారు. వారు ఎవరనగా వరుసగా మొదటగా మిర్యాము, రెండవ వ్యక్తి దెబోరా, మూడవ వ్యక్తి ప్రవక్త అయినటువంటి యెషయా భార్య, నాలుగవ వ్యక్తి హుల్దా, ఐదవ వ్యక్తి నోవద్య, ఆరవ వ్యక్తి అన్న, ఏడవ వ్యక్తి ఫిలిప్పు, సువార్థికుడైనటువంటి ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు. మొత్తంగా చూస్తే వీరు 10 మంది. ముందుగా మనము ప్రవక్త అయిన మిర్యాము గురించి తెలుసుకుందాం. ఈ మిర్యాము బైబిల్ గ్రంథంలో కల్లా చెప్పబడినటువంటి మొట్టమొదటి స్త్రీ ప్రవక్త్రి. ఈమె మోషే అహరోనుల సోదరి. నిర్గమకాండం 15వ అధ్యాయం 20వ వచనంలో అహరోను సహోదరియు ప్రవక్త్రియునగు మిర్యాము తంబురను చేత పట్టుకొనెను, స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా అని ఉంటుంది. ఈ వాక్యంలో మిర్యామును ఒక ప్రవక్త్రిగా దేవుడు రాయించాడు. మోషే నాయకత్వంలో దేవుడు ఇజ్రాయేలునందరినీ ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద వారిని నడిపించి ఆ వెనుక వస్తున్న ఫరో సైన్యాన్ని, ఫరోను అందరినీ కూడా సముద్రంలోనూ నీట ముంచేస్తాడు. అలా ఫరో సైన్యం నుండి కాపాడి సముద్రాన్ని దాటింపచేసి ఇజ్రాయేలునందరినీ రక్షించినందుకు ఆనందంతో మిర్యాము మరికొందరు స్త్రీలు దేవునికి గానం చేస్తూ నాట్యం చేస్తూ స్తుతించినట్లుగా మనం చూడగలం. ఈ నేపథ్యంలోనే మిర్యాము ఒక ప్రవక్త్రి అని వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం చూడగలం. అంతేకాదు, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 1-2 వచనాలు కనుక మనం చూచినట్లయితే మోషే వివాహం చేసుకున్న స్త్రీని బట్టి అహరోను, మిర్యాములు ఇద్దరు మోషేకు విరోధంగా మాట్లాడతారు. అలా మాట్లాడుతూ సంఖ్యాకాండం 12వ అధ్యాయం 2వ వచనంలో వారు ఈ విధంగా అంటారు, మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేతను పలికింపలేదా అంటూ దేవుడు మా ద్వారా కూడా తన మాటను తన ప్రజలైన ఇజ్రాయేలీలతో ప్రకటింప చేసుకున్నాడు. మోషే మాత్రమే కాదు, మేము కూడా ప్రవచించు వారమే అని తన గర్వాన్ని చూపించినట్లుగా మనం చూడగలం. అలా మిర్యాము మోషేకు విరోధంగా మాట్లాడినందుకు దేవుడు తనకు కుష్టును కలుగు చేసినట్లుగా మనం చూడగలం. ఆ తర్వాత మోషే ప్రార్థించినప్పుడు 7 రోజుల తర్వాత మిర్యాముకు కుష్టును దేవుడు నయం చేస్తాడు, బాగు చేసినట్లుగా మనం బైబిల్లో చూడగలం. ఈ విధంగా మిర్యాము ప్రవక్త్రినిగా దేవుని వాక్కును ప్రకటించినట్లు, ప్రవచించినట్లుగా మనకి లేఖనాలలో ఆధారాలు ఉన్నాయి. ఇక రెండవ వ్యక్తి దెబోరా. ఈమెను గూర్చి మనం న్యాయాధిపతులు 4, 5వ అధ్యాయాలలో చూడగలం. న్యాయాధిపతులు 4వ అధ్యాయం వచనాన్ని మనం చూస్తే, ఆ కాలమున లప్పీదోతులకు భార్య అయిన దెబోరా అను ప్రవక్త్రి ఇజ్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను.
నాల్గవ.
ఈ వాక్యంలో దెబోరాను ప్రవక్త్రిగా పేర్కొనటం జరిగింది. ఆ కాలంలో అనగా ఇజ్రాయేలీలు దోషభరితమైన జీవన విధానం ద్వారా దేవుని దృష్టికి దోషులుగా నిలబడినప్పుడు దేవుడు వారికి బుద్ధి చెప్పేందుకు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగిస్తాడు. ఈ యాబీను రాజు సేనాధిపతి అయిన సిసెరా 20 సంవత్సరాల పాటు ఇజ్రాయేలీలను కఠినంగా హింసిస్తుంటే ఇజ్రాయేలీలు తిరిగి నిజదేవుని వైపు వారి మనస్సును త్రిప్పుకొని మమ్మల్ని క్షమించమని, రక్షించమని ఆయనకు మొరపెట్టుకుంటారు. అప్పుడు ఇజ్రాయేలును రక్షించేందుకు దేవుడు ప్రవక్త్రి అయిన దెబోరాను వాడుకుంటాడు. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 6, 7 వచనాల్లో యెహోవా తనతో సెలవిచ్చిన వాక్కును దెబోరా ప్రకటించినట్లు, ప్రవచించినట్లు చూడగలం. ఇజ్రాయేలును హింసిస్తున్న కనాను రాజైన యాబీనును, సేనాధిపతి అయిన సిసెరాను, అతని సర్వసైన్యాన్ని మనకు దేవుడు అప్పగించబోతున్నాడు అని ప్రవక్త్రి అయిన దెబోరా అబీనోయము కుమారుడైన బారాకుతో చెప్పినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా దేవుడు వారిని ఇజ్రాయేలు చేతికి అప్పగించి యుద్ధంలో విజయాన్ని అనుగ్రహిస్తాడు. యుద్ధంలో జయించినందుకు దేవుని స్తుతిస్తూ 5వ అధ్యాయంలో బారాకుతో కలిసి దెబోరా కూడా కీర్తన పాడినట్లుగా మనం చూడగలం. ఆ తర్వాత దాదాపు ఇజ్రాయేలీలు 40 సంవత్సరాల పాటు నెమ్మది కలిగి నిమ్మళంగా జీవించారని న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 31వ వచనంలో చెప్పబడి ఉంది. ఈ విధంగా ప్రవక్త్రి అయిన దెబోరా న్యాయాధిపతినిగా కూడా సుమారు 40 సంవత్సరాల పైగా ఉన్నట్లుగా బైబిల్లో మనం చూడగలం.
ఇక మూడో వ్యక్తి ప్రవక్త అయినటువంటి యెషయా భార్య. ఈమె ప్రవక్త్రిని. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనంలో యెషయా ప్రవక్త ఒక ప్రవక్త్రిని వివాహమాడి తన ద్వారా కుమారుని కలిగినట్టుగా లేఖనంలో చెప్పబడి ఉంది. ఈమె గురించి ఈ ఒక్క వాక్యంలో మాత్రమే చెప్పబడి ఉంది. ఆమె పేరు కానీ ఆమెను గురించినటువంటి ఇతర వివరాలేవి కూడా బైబిల్ గ్రంథం ముందు రాయబడలేదు. అయితే ఆమె ఒక ప్రవక్త్రి అని మాత్రం బైబిల్లో సుస్పష్టంగా తెలియజేయటం జరిగింది. అయితే మనం చరిత్ర పుస్తకాల్లో కూడా వెతికిన ఈమెను గురించి చెప్పాలంటే యెషయా భార్యగానే చెప్పినట్లుగా మనకి కనపడుతుంది తప్ప మరే వివరాలు దొరకవు. అయితే యెషయా మాత్రమే ప్రవక్త కాదు, ఆమె భార్య కూడా ప్రవక్త్రి అనేటువంటి విషయం మాత్రం ఈ లేఖనం ద్వారా మనకి రుజువు చేయబడింది. ఇక నాలుగవ వ్యక్తి హుల్దా. ఈమెను గూర్చి రాజుల 2వ గ్రంథము 22వ అధ్యాయం 14 నుండి 20 వచనాలు, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 34వ అధ్యాయము 22 నుండి 28 వచనాలలో మనం చూడగలం. ఈ రెండు వాక్య భాగాలలో పొందుపరిచిన సారాంశం ఒకటే. ఈమె యూదారాజైన యోషియా కాలం నాటిది. ఈమె వస్త్రశాలకు పై విచారణకర్తగా ఉన్న షల్లూమునకు భార్య. యోషియా రాజు యెరూషలేములోని జీవం కలిగిన దేవుని మందిరం యొక్క మరమ్మత్తు పనులు చేయిస్తుంటే దేవుని మందిరంలో హిల్కియా అను యాజకునికి ధర్మశాస్త్ర గ్రంథము దొరుకుతుంది. దానిని రాజు వద్దకు చేర్చి ఆ గ్రంథమును రాజు సముఖమునే చదివినప్పుడు అప్పటి వరకు యోషియా రాజు యొక్క పితరులు ఇజ్రాయేలీలు దేవునికి ఆయన అనుగ్రహించిన ధర్మశాస్త్రానికి ఎంత వ్యతిరేకంగా జీవిస్తున్నారో అర్థమయ్యి బాధతో పశ్చాత్తాపంతో యెషయా రాజు తన వస్త్రములు చింపుకుంటాడు. ఆ తర్వాత దేవుని ధర్మశాస్త్రం ప్రకారం జీవించని మన భవిష్యత్తు ఏమవునో తెలుసుకొని రమ్మని యెహోవా వద్ద విచారణ చేయించమని రాజు యాజకుడైన హిల్కియాకు మరికొందరితో చెప్పినప్పుడు వారు ఈ ప్రవక్త్రి అయిన హుల్దా వద్దకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఆమె దేవుడు సెలవిచ్చినటువంటి మాటలను వారికి తెలియపరిచినట్లుగా లేఖనాల్లో మనం చూడగలం. తన దృష్టికి పాపం చేసినటువంటి ఇజ్రాయేల్ అందరికీ కూడా తప్పక ఒకనాడు శిక్ష కలుగుతుందని. అయితే యోషియా రాజు దేవుని పక్షాన నిలబడి నీతిగా జీవిస్తూ దేవుని యొక్క సన్నిధిలో ఆయన పశ్చాత్తాపంతో బాధపడినందుకు, తనను తాను తగ్గించుకున్నందుకు, దేవుని యొక్క పని జరిగిస్తున్నందుకు, నమ్మకస్తునిగా జీవిస్తున్నందుకు యోషియా మాత్రం నెమ్మది కలిగి జీవిస్తాడని, తన కాలంలో ఇజ్రాయేలులకి శ్రమ కలగకుండా దేవుడు కొంతకాలం ఆ శ్రమను ఆపినట్లుగా, యోషియాను దేవుడు దీవించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా ఆమె దేవుని యొక్క మాటలను ఆ వచ్చినటువంటి వారితో చెప్తుంది.
ఈ విధంగా హుల్దా దేవుని యొక్క ప్రవక్త్రిగా మనకి బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఇక ఐదవ వ్యక్తి నోవద్య. ఈమె పాత నిబంధన గ్రంథంలోని చివరి ప్రవక్త్రి. ఈమెను గురించి నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయం 14వ వచనంలో మనం చూడగలం. ఆ వచనాన్ని గనక మనం గమనిస్తే ఆ వచనం నెహెమ్యా చేసిన ప్రార్థనగా మనకు కనబడుతుంది. నెహెమ్యాకు కీడు చెయ్యాలని, యెరూషలేము గోడలు తిరిగి కట్టబడకుండా ఆపాలని నెహెమ్యాకు వ్యతిరేకంగా అనేక పన్నాగాలు పన్నుతున్న టోబియా, సన్బల్లటును వారి ద్వారా నెహెమ్యాకు జరిగే కీడు కొరకు కనిపెట్టుకుని ఉన్న కొందరు ప్రవక్తలను గురించి నెహెమ్యా దేవునికి ప్రార్థించినట్లుగా మనం చూడగలం. ఆ ప్రవక్తలలో ఒక ప్రవక్త్రి కూడా ఉన్నది, ఆమె నోవద్య. ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే ఈ నోవద్య సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని పక్షమునకు వ్యతిరేకముగా ఉన్న ప్రవక్త్రి అని మనకు అర్థమవుతుంది. నిజ దేవునికి వ్యతిరేకంగా అన్య దేవతలను ఆరాధించే ప్రవక్తలను, అబద్ధాలను ప్రవచించేటువంటి ప్రవక్తలను బైబిల్ గ్రంథంలో మనం అనేక పర్యాయాలు మనం చూడగలం. అయితే దేవుని పక్షాన కాక ఆయనకు విరోధముగానున్న ఒకే ఒక్క స్త్రీ ప్రవక్త్రినిగా నోవద్యాను మాత్రమే మనం చూడగలం. ఆరవ వ్యక్తి అన్న. ఈమెను గూర్చి లూకా సువార్త 2వ అధ్యాయం 36 నుంచి 38 వచనాల్లో మనం చూడగలం. ఈమె నూతన నిబంధనలో చెప్పబడినటువంటి మొదటి ప్రవక్త్రి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి కన్యక అయిన మరియ గర్భం ద్వారా వచ్చినప్పుడు, ఆయన శిశువుగా ఉన్నప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం తొలిచూలు మగబిడ్డను ప్రభువుకి ప్రతిష్ఠించుటకు మరియ తన భర్త అయిన యోసేపును తమ శిశువైన యేసును తీసుకొని యెరూషలేములోని దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ముందుగా సుమయోను అనేటువంటి ఒక భక్తిపరుడు ఆ శిశువైన యేసును తన చేతుల్లోకి తీసుకొని ఆ శిశువు వైపు చూస్తూ, దేవుడు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని అంటూ ఆ శిశువైన యేసును గూర్చి మాట్లాడుతున్నప్పుడు, అదే సమయంలో సుమారు 80 సంవత్సరాల నుండి దేవాలయంలోనే ఉంటూ సేవ చేస్తూ ఉన్న అన్న అను ప్రవక్త కూడా మందిరంలోనికి, దేవాలయంలోనికి వచ్చి ఆ శిశువైన యేసును చూచి దేవుని కొనియాడి యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టుకున్న వారందరితో కూడా ఆయన గురించి మాట్లాడుతున్నట్లుగా, ప్రకటిస్తున్నట్లుగా మనం వాక్యంలో చూడగలం. ఈమె ఎంతో పవిత్రమైన భక్తురాలిగా, ప్రార్థనా పరురాలిగా, పరిచారకురాలిగా, సేవ చేయుదానిగా ఈ వాక్యాలలోనే లూకా సువార్త 2వ అధ్యాయంలో 36 నుండి 38 వచనాలలో మనం చూడగలం. ఇది అన్నాను గురించినటువంటి వివరాలు. తరువాత మనం చూస్తే ఫిలిప్పు నలుగురు కుమార్తెలు.
అపోస్తల కార్యముల గ్రంథము 21వ అధ్యాయము 8-9 వచనాలలో వీరి గురించి చెప్పబడి ఉంది. పౌలు తన మిషనరీ యాత్రలో భాగంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న దేవుని ప్రజలను బలపరుస్తూ తిరిగి యెరూషలేముకు ప్రయాణము చేస్తున్నప్పుడు మార్గమధ్యంలో కైసరయలో ఆగుతాడు. ఆ సమయంలో ఆ కైసరయలో కాపురం ఉన్న సువార్తీకుడైన ఫిలిప్పు ఇంట అనేక దినములు ఉంటారు. అతనికి కన్యకలైన నలుగురు కుమార్తెలు ఉండేవారు. ఆ నలుగురు ప్రవచించువారని
అపోస్తల గ్రంథకర్త
లేఖనాల్లో సాక్ష్యం ఇవ్వడం మనం చూడగలం. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ నలుగురు ప్రవక్తలకు తండ్రి అయినటువంటి ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒకడైన అపోస్తులుడైన ఫిలిప్పు కాదు. ఈయన ఎవరంటే అపోస్తల కార్యముల గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తే, ఈ ఫిలిప్పు ఏడుగురిలో ఒకడును సువార్తీకుడును అని చెప్పడం జరిగింది.
లేఖనం
ఏడుగురిలో ఒకడు అంటే అర్థం ఏంటంటే, అపోస్తల కార్యముల గ్రంథము 6వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు గనక మనం చూస్తే, యేసును వెంబడిస్తున్న శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో యూదులైన కొందరు విధవరాండ్రను చిన్నచూపు చూస్తున్నారని వారు సణుక్కుంటుంటే వారి బాగోగులు చూచేందుకు అపోస్తులు దేవుని ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురిని ప్రత్యేకిస్తారు. ఆ ఏడుగురిలో స్తెఫను కూడా ఒకడు. ఆ ఏడుగురిలో ఒకడే ఈ నలుగురు ప్రవక్తలకు తండ్రి అయిన ఫిలిప్పు. ఈ ప్రవక్తల గురించి సాక్ష్యం ఇవ్వడాన్ని బట్టి వారు ప్రవచించువారని లేఖనాల ద్వారా మనకి తెలిసింది.
అపోస్తలుల గ్రంథకర్త
కానీ వారు
ప్రవచించినట్లుగా పలానా వాక్యం.
ప్రత్యేకంగా బైబిల్లో రాయబడలేదు. కానీ వారు దేవుని ప్రవక్తృనులే. ఇవండి బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవక్తలను గురించినటువంటి వివరాలు. అయితే మరో ఇద్దరు స్త్రీల గురించి మీకు జ్ఞాపకం చేయాలి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనంలో యెజెబెలు అను స్త్రీ తాను ప్రవక్త్రిని అని చెప్పుకునేదిగా మన వాక్యంలో చూడగలం. కానీ ఆ క్రింద వచనాలు చూస్తే ఆమె పాపాత్మురాలైన వంచకురాలైనటువంటి స్త్రీగా మనకు నిర్ధారితమవుతుంది. తాను ప్రవక్త్రినని చెప్పుకునేదే కానీ ఈ యెజెబెలు స్త్రీ నిజానికి ప్రవక్త్రి కాదు. ఈ విషయాన్ని వీక్షకులు గమనించాలి. అదేవిధంగా మరొక స్త్రీ గురించి కూడా మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేయాలి. ఆమె ఎలిజబెతు. ఈమె గురించి మనం లూకా సువార్త మొదటి అధ్యాయంలో చూడగలం. యాజకుడైనటువంటి జెకర్యా భార్య ఎలిజబెతు. అంత మాత్రమే కాదు, బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క తల్లి కూడా ఈ ఎలిజబెతే. ఈ ఎలిజబెత్ కూడా ఒక సందర్భంలో ప్రవచించినట్లుగా మనం చూడగలం. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను తన తల్లి అయినటువంటి ఎలిజబెత్ గర్భంలో ఉన్నప్పుడు మరియా ఎలిజబెతు వద్దకి వెళ్ళటం జరిగింది. మరియా ఎలిజబెతుకు వందన వచనాలు చెప్పినటువంటి వెంటనే ఎలిజబెతు కడుపులో ఉన్నటువంటి శిశువు గంతులు వేస్తాడు. ఆ వెంటనే ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకునేదై దేవుని యొక్క మాటలను ప్రకటించినట్లుగా మనం చూడగలం. నా ప్రభు యొక్క తల్లి నా వద్దకు రావటం ఎలాగూ తటస్థించను అనేటువంటి మాట తను ఉపయోగించడం జరిగిందంటే, మరియ తల్లి అని, ఆమె కడుపున పుట్టబోయేటువంటి శిశువే ప్రభు అని, అంటే తనకు ప్రభు అని, ఈ లోకానికి ప్రభు అని, అందరినీ రక్షించేటువంటి రక్షకుడు అనేటువంటి విషయాన్ని తను ప్రభు ఈ లోకానికి రాకముందే, శిశువుగా ఆయన జన్మించడానికి ముందుగానే మరియ వద్ద దేవుని యొక్క ఆత్మతో నింపబడినదే ప్రవచించినట్లుగా మనం చూడగలం. అయితే ఆమె ప్రవచించినట్లుగా మనం బైబిల్లో అయితే చూడగలం, కానీ ఆమెను ప్రవక్త్రి అన్నట్లుగా బైబిల్లో ఎక్కడా కూడా పేర్కొనటం జరగలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా వీక్షకులు గమనించాలి. ఎలిజబెతు దేవుని ఆత్మతో నిండుకునేదే ప్రవచించిందే, కానీ తనను ప్రవక్త్రి అని వాక్యం ఎక్కడ సెలవిచ్చి ఉండలేదు. ఆ విధంగా మనం చూచినట్లయితే అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయంలో 17వ వచనంలో యోవేలు గారు చెప్పినటువంటి ఒక మాటను పేతురు భక్తుడు ఇక్కడ ఉదహరించటం జరిగింది. అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు అనేటువంటి మాట దేవుడు సెలవివ్వడం జరిగింది. కనుక అంత్యదినముల యందు దేవుని ఆత్మతో నింపబడి ప్రవచించేటువంటి పురుషులు ఉంటారు, ప్రవచించేటువంటి స్త్రీలు కూడా ఉంటారు అనేటువంటి విషయం ఈ వాక్యం ద్వారా సుస్పష్టం కావటం జరిగింది. ఈ విధంగా బైబిల్లో 10 మంది ప్రవక్తల గురించి మనకి దేవుడు వాక్యం ద్వారా తెలియచేయడం జరిగింది. అయితే 10 మంది ప్రవక్తలు మనకు కనిపిస్తుంటే 9 మంది ప్రవక్త్రినులు నిజదేవుని పక్షాన నిలిచిన వారిగా మనకు కనిపిస్తారు. దేవుడు తన స్వరూపంలో పురుషుడిని మాత్రమే కాదు స్త్రీని కూడా చేశాడు. అంతేకాదు, ఆయన పక్షపాతి కాదు. అందుకు నిదర్శనమే ఈ స్త్రీ ప్రవక్త్రినులు. దేవుడు తన పని కొరకు పురుషుడనే కాదు స్త్రీని కూడా వాడుకుంటాడు, వాడుకున్నాడు. ఆయన వాడుకోవటానికి ఇప్పటికీ ఇష్టపడుతూ ఉన్నాడు. మనం చేయాల్సిందల్లా ఆయన యందు భయభక్తులు కలిగి వాక్యమందు నిలిచి ఉండటమే. బైబిల్ గ్రంథంలో చూస్తే ఈ ప్రవక్తల గురించి మాత్రమే కాకుండా దేవుడు వాడుకున్నటువంటి అనేక ఆ స్త్రీల గురించి మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. కాబట్టి క్రైస్తవ స్త్రీలలో ఈ వాక్య సందేశం నూతన ఉత్సాహాన్ని నింపి దేవుని పనిలో పాలిభాగస్తులుగా ప్రేరేపించేదిగా ఉందని నమ్ముతూ దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక. ఆమెన్. మరొక మారు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ వీడియోను వీక్షించిన సహోదరి సహోదరులందరికీ కూడా శుభాలు.